హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే birakaya కర్రీ చేద్దాం. చాలా సింపుల్గా, సింపుల్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. ఒకసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా birakaya ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసుకొని దీ స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్ కాగానే పోపు గింజలు వేసుకోండి. పోపు గింజలు వేసుకొని ఇవి కాస్తంత చిటపటలాడిన తర్వాత కాస్తంత కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేయండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ వేలో అన్ని నా ఛానల్లో హోమ్ మేడ్ రెసిపీస్ ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఆనియన్స్ మొత్తం ఫ్రై కాగానే దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న birakaya ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసి ఒకసారి కలుపుకోండి. సిమ్లో ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోండి. చాలా ఈజీగా సింపుల్గా కుక్ అయిపోద్ది కర్రీ. మళ్ళీ పది నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తున్నారు కదా, బీరకాయలో వాటర్ ఎలా పైకి వచ్చాయో. ఇలా వాటర్ అన్ని పైకి వచ్చిన తర్వాత తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా దీంట్లో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కాస్తన్ని వాటర్ పోసుకోండి. అంటే వాటర్ అంటే గ్రేవీ అవసరం లేదనుకునే వాళ్ళు దీనిలాగే ఫ్రై లాగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కర్రీ. కాస్తన్ని వాటర్ పోసుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. అది కాస్తంత గ్రేవీ అనేది చిక్కబడంగానే తగినంత సాల్ట్, అలాగే కాస్తంత ధనియా పౌడర్ లేదా గరం మసాలా వేసుకొని దింపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే birakaya కర్రీ రెడీ. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే. మనం ఫస్ట్ టైం చూస్ చేసుకునేంత ఈజీగా ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please comment.